హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ పర్సన్ నేమ్ అయితే రీడింగ్లోకి వెళ్ళే ముందు మీరైతే ఒక 3 టైమ్స్ అయితే తలుచుకోండి. మీరు కోరుకునే విధంగా మీకైతే రీడింగ్ రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ మీ గురించి మీరు ఆలోచించినట్టుగానే మీ పర్సన్ కూడా మీ గురించి ఆలోచిస్తున్నారా చూడండి. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేశానండి, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి ఒక 10 కార్డ్స్ అయితే తీస్తానండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుందండి. నేను వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తాను. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి మనం రీడింగ్ అయితే చెప్పుకుందామండి. పేజ్ ఆఫ్ పెంటికల్ వచ్చింది, బాటమ్ ఆఫ్ the deck. ఇంకేమేం కార్డ్స్ వచ్చాయో చూద్దాము. The magician, queen of wands, the tower, ace of swords, seven of swords, six of swords, six of pentacle, nine of pentacle, five of wands, seven of wands. అంటే మీ పర్సను మిమ్మల్ని ఫాస్ట్లో అయితే ఏం చేశారంటే ఒక జాబ్ పరంగా లేదా తను ఒక డబ్బు పరంగా అయితే వేరే లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగింది. మీ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవడానికి. అందుకు మిమ్మల్ని అయితే మీ పర్సన్ అయితే లీవ్ చేయడం అనేది జరిగిందండి. ఇప్పుడు తను ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే మిమ్మల్ని వేస్ట్గా లీవ్ చేశాను, నాతోటే ఈ గొడవకు నేనే కారణము, నేను ఇలా యాటిట్యూడ్ చూపెట్టకుండా ఉండుంటే బాగుండేది, పరిస్థితులు ఇక్కడ దాకా వచ్చేవి కావు అని పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. ఇంకా ఏమనుకుంటూ ఉన్నారంటే మీరు లవ్ కేర్ ఎమోషన్ అనేది మీరు ఎలాంటి లోటు అనేది లేకుండా మీ పర్సన్కి అయితే ఇస్తూ ఉన్నారు. తనకి ఎలాంటిది కూడా అది తక్కువ అనేది చేయలేదు మీరు. కానీ మీ పర్సన్ అదర్ పర్సన్ని చూజ్ చేసుకొని మీకు ఎమోషనల్ లాస్ అనేది చేసి చూపెట్టి మీ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారండి. అలా చాలా కొట్లాటలు గొడవలు కూడా పెట్టుకొని ఉన్నారు మీ పర్సన్ మీతోటైతే. అంటే మీ పర్సను మీ వాళ్ళ ఫ్యామిలీ, మీ ఫ్యామిలీ, మీ పర్సను మీరు చాలా తగువులు అయితే పెట్టుకొని ఉన్నారు గతంలో. ఎందుకు ఇప్పుడు ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే మీ పర్సను మీరైతే 24x మీ పర్సన్ గురించి థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. అంటే మీకు మీ పర్సన్ అంటే చాలా ఇష్టము. మీరు మీ పర్సన్ని ఏమి కూడా అని ఉండరండి. అంటే ఏదైనా అన్న ఉంటే మీరు అది మీరు కరెక్ట్ మాట్లాడినా మీ పర్సన్ అయితే తప్పులు వెతికేవారు అన్నమాట. అంటే కుంటి సాకులు వెతకడం, అంటే ఎక్కడ దొరుకుతుందా మిస్టేక్ పట్టేసుకుందాం అనే వ్యక్తిత్వం ఉన్న పర్సను. అయినా కానీ మీరైతే మీ పర్సన్ని పట్టించుకోకుండా చాలా హార్డ్ వర్క్ చేస్తూ మీ పర్సన్ లోకం అనుకుంటూ మీరైతే ఉండే పర్సన్స్ అండి. అలా అవడం వల్ల మీరు ఎన్నో ఇబ్బందులు అయితే మీ పర్సన్ వల్ల ఫేస్ చేయడం అనేది జరిగింది. చేస్తూ చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. ఇప్పుడు మీరు ఈ లాంగ్ డిస్టెన్స్ రావడానికి 100% మీ పర్సనే. ఇప్పుడు మీ పర్సన్ కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఎందుకు అనంటే తను ఏ డబ్బు కోసం అది ఏ హంగు కోసం అయితే వెళ్ళారో ఇప్పుడు అవన్నీ తన లైఫ్లో అయితే లేవండి. ఈ కొట్లాటలు ఈ గొడవలన్నింటికీ కూడా నేనే కారణమని పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. తను చెప్పే చీటింగ్ మాటల వల్లనే మీకు ఈ గొడవలు అయితే వచ్చాయని పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని చాలా మ్యానిపులేట్ చేయడం అనేది జరిగేది మీ పర్సన్. అంటే ఎలా అంటే ఇక్కడ చెప్పినవి అక్కడ, లేదా మీ ఫ్యామిలీలో డిస్టర్బెన్సులు చేయడము, కొట్లాటలు పెట్టించడము, అవన్నీ జరిగితే చూసి ఎంజాయ్ చేయడం, మళ్ళీ మిమ్మల్ని మీరేదో చేసిందని ఇలాగ ఇలాంటి ఎనర్జీస్ అయితే కనబడుతూ ఉన్నాయండి. మీ పర్సన్ యొక్క క్యారెక్టర్ ఎలాంటిదంటే అది తగలబెట్టి తమాషా చూసే పర్సన్ అన్నమాట. అంటే ఏదైనా గొడవలు అయితే చూసి ఎంజాయ్ చేసే వ్యక్తిత్వం ఉన్న పర్సను. అలాంటి పర్సన్ కావడం వల్ల తన అంటే అనుకుంటారు కదా, ఎదుటి వాళ్ళ సంసారాలు పోతే చూసి ఎంజాయ్ చేసే వాళ్ళు చాలా ఉంటారు, అది మన దాకా వస్తే తెలియదు కదా అని అనుకుంటారు కదా. తను చేసేది తప్పు అని అప్పుడు తనకి తెలియలేదు. ఇప్పుడు అది తన దాకా వచ్చేసరికి చాలా బాధపడడం, లైఫ్ కోల్పోవడం అయితే జరిగింది. ఏ డబ్బు కోసం అయితే ఆశపడి వెళ్ళారో ఇప్పుడు ఆ డబ్బు అయితే తనకి సఫిషియెంట్గా లేదు. చాలా కష్టపడుతూ ఉన్నారండి పర్సన్ అయితే.
ఇప్పుడు అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ కూడా ముగియబోతూ ఉన్నాయి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా. ఎందుకు అని అంటే అక్కడ వాళ్ళకి మీ పర్సన్ మీతోటి ఉన్నప్పుడే మిమ్మల్ని చాలా కేర్గా అయితే చూసుకోవడం అనేది లేదు. అలాంటిది ఇప్పుడు వారికి ఎవరికో డబ్బులు అవన్నీ ఇచ్చి వారిని చాలా కేరింగ్గా చూసుకోవడం, ఒక పంజరంలో చిలుకలాగా ఉండడం మీ పర్సన్కి అయితే ఇష్టం ఉండదండి. మీ పర్సన్ మీ పేరు చెప్పేసుకొని మా పర్సన్ మా ఇంట్లో ఇలా ఉంటుంది అలా ఉంటుందని మిమ్మల్ని విక్టమ్గా చేసి చూపెట్టి ఆ అదర్ పర్సన్స్ దగ్గర ప్రాఫిట్ పొందే పర్సన్. అలాంటి నేచర్ ఉన్న పర్సన్ అదర్ పర్సన్స్ దగ్గర ఎలా కేరింగ్ అనేది చూపెట్టకుండా ఉంటారు, ఉండరు కదా. ఆ పర్సన్సే మీ పర్సన్ పైన చాలా కేర్గా అనేది చూసుకొని ఉండాలి. కానీ వారు వారి అవసరాలు ఉండే అంతవరకే మీ పర్సన్ని కేర్ అనేది చూపెట్టడం అనేది జరుగుతుంది. వారి అవసరం అయిపోగానే మీ పర్సన్కి టాటా బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళు అని పంపించే రకం అన్నమాట. అలాంటి వ్యక్తులతోటి మీ పర్సను తన చేతులు హస్తం అనేది కలిపేసి మీ జీవితాన్ని నాశనం అయితే చేశారండి. మీరైతే మీ పర్సన్ చేసిన దానికి మీరైతే 24/7 ఆలోచిస్తూ ఉన్నారు. ఏంటి నేను చెయ్యని తప్పను, నేను ఎలాంటి తప్పు చేశాను, ఏం తప్పు చేయలే కదా, నాకెందుకు ఇంత శిక్ష అని మీరు పదే పదే నా వైపు ఎలాంటి చిన్న తప్పు లేదు, మిస్టేక్ లేదు, నేను చెయ్యని తప్పుకు నాకెందుకు ఇంత శిక్ష అని మీరైతే మీరు మిమ్మల్ని మీరే క్వశ్చన్ చేసుకుంటూ ఉన్నారు. నాకంటూ మంచి రోజులు రావా అని మీరైతే మీ గురించి మీరు ఆలోచించుకుంటూ ఉన్నారండి. మీరు చాలా ఏడుస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. మీ బాధ అయితే వర్ణనాతీతం అండి. వ్యూవర్స్ది అయితే బాధపడుతూ ఉన్నారు కాబట్టి మీరు ప్రజెంట్ అయితే ఈ రీడింగ్ అయితే చూడడం అనేది జరుగుతుంది. మీకు మీ పర్సన్ అంటే కూడా చాలా విపరీతమైన ప్రేమ, ఎనలేని ప్రేమ. మీ ప్రేమను అర్థం చేసుకోకుండా మీ ప్రేమను ఒక చులకనగా హేళనగా చూసేసి మీ లవ్ కేర్ ఎమోషన్స్ని అంటే మీకు దక్కాల్సిన ప్రేమని తన ఎదుటి వ్యక్తులకు పంచేసి ఒక గేమ్ లాగా చేసేసి మైండ్ గేమ్ అనేది ఆడేసి పైశాచికత్వం అనేది ప్రదర్శించారు. అసలు మీకు ఏం చేయాలా, నా జీవితం ఏమైపోతుంది, నేను ఎలాంటి తప్పు చేయలే కదా, పర్సన్ కదా తప్పు చేసింది, నేను ఎందుకు శిక్ష అనుభవించాలని మీరు ఎన్నోసార్లు మీరైతే మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుంటూ హీల్ అవ్వుకుంటూ ఈ స్టేజ్ వరకు అయితే వచ్చారండి. మీకు no contact long distance situation వచ్చి కూడా మీకైతే ఒక ఎన్ని రోజులు కనబడుతుంది అని అంటే ఒక 26 మంత్స్ కనబడుతుందండి. ఒక 26 నెలలు, 27 నెలలు అలా అయితే కనబడుతూ ఉంది. ఇన్ని రోజుల నుండి కూడా మిమ్మల్ని మీరు అంటే సముదాయించుకుంటూ ఓకే నా లైఫ్ బాగుండదా, ఉండకపోతుందా, నాకేంటి, నేనే తప్పు చేయలే కదా అని మిమ్మల్ని మీరు సముదాయించుకుంటూ మీ జీవితాన్ని అయితే నెట్టుకుంటూ ముందుకైతే వస్తూ ఉన్నారు. ఒకవేళ మీకు కిడ్స్ ఉన్నట్లయితే, మీరు ఏదైనా జాబ్ చేసినట్లయితే మీరైతే ఇండిపెండెంట్గా కూడా ఉంటూ ఉన్నారండి. సింగిల్ పేరెంట్ అయినట్లయితే మీ బాధ అనేది వర్ణనాతీతం, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదు. మీరేం తప్పు చేయలేదు, ఎందుకు పర్సన్ ఇలా చేస్తూ ఉన్నారు అంటే డబ్బు కోసం ఏ ఏ పనులైనా చేస్తారా అంటే అంటే మిమ్మల్ని ఎలా అంటే ఒకరు వీళ్ళు కాకపోతే ఇంకొకరు, వీళ్ళు కాకపోతే ఇంకొకరు అనుకునే వ్యక్తిత్వం ఉన్న పర్సను. మీరైతే మీ కిడ్స్ మొహం చూసి కూడా మీ పర్సన్ అయితే వదిలేసి ఉంటారండి. అంటే వాళ్ళు ఎలా చేశారంటే, మాకు పిల్లలు ఉన్నారు కదా, ఏం చేస్తుంది, నేను ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ నన్నే క్షమించాలి కాబట్టి నేను ఏదైనా చేసుకోవచ్చు అనే వ్యక్తిత్వం ఉన్న పర్సన్స్ కూడా ఉన్నారండి. మీ పర్సన్ ద్వారా మీరైతే చాలా ఇబ్బందులు, బాధలు అయితే ఫేస్ చేశారు. మీ బాధలు అయితే మీ చుట్టాలు, మీ ఫ్రెండ్స్ కూడా కొందరైతే మిమ్మల్ని హేళన చేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఇవన్నీ దాటేసుకుంటూ మీరు మీ కాళ్ళపైన మీరు ఒక ఇండిపెండెంట్గా నిల్చొని మీ వర్క్ మీరైతే చేస్తూ ఉన్నారు. పర్సన్ గురించి కూడా మీరైతే ఆలోచిస్తూ ఉన్నారండి. ఎందుకనంటే మీకు మీ పర్సన్ తోటి బంధం, సోల్ అనేది మీరు ఇప్పుడు ఉండడం ఇండివిజువల్గా ఉన్నా, మీరు ఒక దగ్గర తను ఒక దగ్గర ఉన్నా కానీ మీ సోల్ అయితే కనెక్ట్ అయి ఉంది. మీ పర్సన్ సోల్ తోటి కనెక్ట్ అయి ఉండడం వల్ల మీరైతే పదే పదే మీ పర్సన్ గురించి అయితే ఆలోచిస్తూనే ఉంటారండి. మీరు ఏదైనా వర్క్ చేసుకుంటూ ఉన్నా కానీ మీకు పొలమారడం లాంటివి కూడా జరుగుతాయి. అలా జరిగినప్పుడు ఎవరైనా ఏదైనా అన్నా కానీ మీకు సడన్గా మీ మొహంలో చిరునవ్వు అనేది వస్తుంది. ఎందుకంటే మీరు ఎవరి గురించి ఆలోచించరు, మీ పర్సన్ గురించి ఆలోచిస్తారు. కాబట్టి మీ పర్సన్ నిజంగా మమ్మల్ని తలుచుకుంటూ ఉన్నారా, ఈ క్షణం మా గురించి ఫీల్ అవుతూ ఉన్నారా అని మీరైతే పదే పదే థింకింగ్ అయితే చేస్తారండి. అలాంటి ఆలోచనలతోటి మీ ఫేస్ అనేది ఒక బ్రైట్నెస్, ఒక గ్లోగా వెలిగిపోవడం అనేది జరుగుతుందండి. మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టము, కానీ మిమ్మల్ని అయితే ఇలా హార్ట్ బ్రేక్ చేసినందుకు మీరైతే చాలా ఫీల్ అవుతూ ఉన్నారు. ఓకే, మాకంటూ మంచి రోజులు రావా, నేను మంచి రోజులు చూడనా, నాకు ఉండదా హ్యాపీ లైఫ్ అని మీరైతే అనుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా ఉంటాయండి. మీకైతే యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నవి. మీరు ఎలాంటి మిస్టేక్ చేయలేదు. మీ పర్సన్ మిస్టేక్ చేసి మీకు ఇలాంటి నో కాంటాక్ట్ సెపరేషన్ సిచ్యువేషన్ అనేది చూపెట్టారు. ఇది లవర్స్ పరంగా తీసుకున్నట్లయితే మీకు ఒక 1.5 మంత్, 2.5 మంత్ నుంచి మీకు ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఏర్పడ్డాయి. మీరైతే న్యూ బిగినింగ్ కావాలి, కొత్త లైఫ్ అనేది అయితే కోరుకుంటూ ఉన్నారు, న్యూ జర్నీ చేయాలి అని. కానీ మీ పర్సన్ మిమ్మల్ని తన నుండి ఇలా మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేసిన సిచ్యువేషన్సే మీరైతే పదే పదే తలుచుకొని ఉంటూ ఉన్నారండి.
ఇంకా మీరు ఏం ఆలోచిస్తున్నారు? నా ఫైనాన్షియల్ స్టేట్ అనేది కూడా బాగుండదా? ఎప్పుడు బాగుంటాను? నాకంటూ మంచి రోజులు రావా? ఎప్పుడు ఇదే లైఫా? నాకంటూ ఒక జాబు అంటే మీరు ఇప్పుడు ఏదైనా జాబ్ చేస్తున్నట్లు ఉన్నా కానీ మీకు సాటిస్ఫాక్షన్ అయిన జాబ్ లేకున్నా కానీ ఇంక ఇంతకంటే బెటర్ జాబ్ దొరకదా ఏంటి అని దాని గురించి కూడా మీరైతే ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారండి. కెరీర్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మీ కెరీర్ కూడా బాగుండాలని అనుకుంటూ ఉన్నారు. ఎలా అంటే నా కెరీర్ బాగుంటే కూడా నాకున్న ఇప్పుడు ఈ సిచ్యువేషన్స్ అన్నీ టోటల్గా క్లోజ్ అయిపోతాయి. మీ పర్సన్ మీ లైఫ్లోకి చాలామంది థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేసేసి గొడవ అనేది చిన్నదాన్ని చాలా పెద్దగా చేసి చూపెట్టడం అనేది జరిగింది. ఓకే, ఇది అనేది కూడా బెటర్ కాదా? ఎప్పుడు ఇలాగే ఉంటాయా? ఓకే, గతం గతహ అనేలాగా మీరైతే ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ ఫ్యూచర్ గురించి కూడా మీరు మంచి కలలు అయితే కంటూ ఉన్నారండి. అంటే నేను దేవుడు ఎప్పుడు ఒకేలాగా ఉంచడు కదా, అంటే బండ్లు ఓడలు, ఓడలు బండ్లు అవుతూ ఉంటాయి అనేది సామెత ఉంటుంది కదా అండి. అలాంటి రోజులు నాకు కూడా రావా, నేను కూడా బెటర్గా ఉండనా ఏంటి అనే ఆలోచనలు అయితే మీకైతే వస్తూ ఉన్నాయి. మీకైతే ఆ యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయండి. ఎందుకంటే మీది ఒక మదర్లీ నేచరు. మీరు ఒకరికి పెట్టేవారే కానీ మీరు ఒకరి దాని గురించి అయితే ఆలోచించరు. ఏది మంచి ఏది చెడు అని ఒక నిర్ణయం కూడా తీసుకోగలిగిన సమర్థవంతమైన పర్సన్స్ అండి. మీకైతే యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నవి. మీకు కనుక 999 నెంబర్స్ అయితే పదే పదే కనిపించినట్లయితే మీకు ఆ యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే కంపల్సరీ ఉన్నట్లండి. మీకు ఊరికే వైట్ కలర్ పదే పదే మీ కనులకు కనిపించినట్లయితే మీరు పీస్ ఆఫ్ మైండ్ తోటి వండుకుంటూ యూనివర్స్ని అయితే బ్లెస్సింగ్స్ అయితే మీకు చూపిస్తున్నట్టు అండి. వైట్ కలర్ ఒక పీస్కి ఒక శాంతికి చిహ్నం అండి. మీకు కూడా పదే పదే వైట్ కలర్ కనుక కనిపించినట్లయి 999 నెంబర్స్ పదే పదే ఏంజిల్స్ నెంబర్స్ కనిపించినట్లయితే మీ ఫ్యూచర్ అయితే కంపల్సరీ బాగుంటుందండి. మీ గ్రోత్ అనేది కూడా బాగుంటుంది. మీ లైఫ్ అనేది 360 డిగ్రీస్లో చేంజ్ కావడం అనేది కూడా జరుగుతుంది ఈ న్యూ ఇయర్లో. మీ పర్సన్కి అయితే తను ఇప్పుడు మీ గురించి కూడా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకు అని అంటే తను అక్కడ ఉన్న సిచ్యువేషను, తన లైఫ్ అంతా బాగాలేదు. తన గురించి ఎవరికైనా చెప్పినా కూడా నువ్వు ఒక చీటరు అని అంటూ ఉన్నారు. తను ఏంటంటే మీకు చేసింది అందరికీ తెలుసు. డబ్బు పరంగా మిమ్మల్ని loss, emotional loss, physical loss, టోటల్గా మిమ్మల్ని లాస్ చేసింది కూడా అందరికీ తెలుసు అన్నమాట. తన మీ అంటే మీ చుట్టాల సర్కిల్లో అయినా, ఫ్రెండ్స్ సర్కిల్లో అయినా, అందువల్ల తనని ఎవరు నమ్మకపోవడం వల్ల కూడా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ అనేది కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు.
అలా చేయడం వల్ల కూడా మీ లైఫ్ అనేది, అంటే మీ పర్సన్ ఒకవేళ మీ పర్సన్ని మీరు మీ లైఫ్లోకి ఇన్వైట్ చేసిన, మీకు మీ పర్సన్ అంటే ఇష్టం ఉంటేనే మీరు ఈ రీడింగ్ అయితే కంపల్సరీ చూస్తారు కదా. మీ పర్సన్ ఒకవేళ మీ లైఫ్లోకి రావాలనుకున్న తను త్వరగా వచ్చేలాగా మీరు పదే పదే మేనిఫెస్ట్ చేసుకుంటూ కూడా ఉన్నారండి కొందరైతే. అలా మీకు మీ పర్సన్ రావాలని కోరికగా ఉన్నట్లయితే తను కూడా మీకు అక్కడ సిచ్యువేషన్స్ అయితే నెగిటివ్గా యూనివర్స్ చేసి చూపెట్టబోతూ ఉన్నారు. వారితోటి కూడా అంటే ఆ థర్డ్ పర్సన్ వారు తనకు మీకు ఎలాంటి హార్ట్ బ్రేక్ అనేది చేసి చూపెట్టారో ఆ థర్డ్ పార్టీ వారు కూడా మీ పర్సన్కి అలాంటి హార్ట్ బ్రేకే చేసి చూపెట్టబోతూ ఉన్నారు. మీ పర్సన్ తోటైతే మీకైతే రీయూనియన్ అయితే జరగబోతూ ఉందండి. మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావాలని అనుకుంటూ ఉన్నారు. ఒకవేళ మీకు ఏదైనా కోర్ట్ ఇష్యూస్, ఏదైనా వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూసుకున్నట్లయితే మీకు ఇవన్నీ నడుస్తూ ఉన్నట్లయితే దాంట్లో కూడా మీరే విజయం అయితే సాధిస్తారండి. వ్యూవర్సే అదే పై చేయి అనేది ఉంటుంది. మీ పర్సన్ ఎలా అనుకుంటారంటే నేను ఇలా చేస్తాను అలా చేస్తాను అని అనుకుంటారు. కానీ ఏది చేయలేకపోవడం అనేది జరుగుతుంది. మీ పర్సనే మీకు అది మీకు వచ్చేసి సారీ అయితే చెప్పడం అనేది జరుగుతుందండి. తన యాటిట్యూడ్ అనేది కూడా తగ్గించుకుంటారు. గతంలో లాగానైతే పర్సన్ అయితే ఉండరండి. మీకు చేసిన దానికైతే ఫీల్ అవుతూ ఉన్నారు. మీ లైఫ్లోకి ఫాస్ట్గా రావాలనే ఆలోచనలు కూడా తనకి ఉన్నాయి. ఇలా పేజ్ ఆఫ్ పెంటికల్ పట్టుకొని మీ పర్సన్ అయితే వెయిటింగ్ మోడ్లో అయితే ఉన్నారండి. ఎందుకు అని అంటే తను ఏ మనీ కోసం ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారో అక్కడ సరి అయిన డబ్బు లేదు, సరి అయిన కేరింగ్ లేదు, తనను పట్టించుకునే వాళ్ళు లేరు. అదంతా లేకపోవడం వల్ల తను అనుకున్నది ఒకటి, అక్కడ జరిగింది ఒకటి. అంటే తను ఒక నిచ్చెన ఒక స్టెప్ వేసుకో, అది తన మనసులో స్టెప్ బై స్టెప్ ఓకే ఈ పర్సన్ వల్ల నేను అనుకున్న గోల్ రీచ్ అవుతాను, నాకు అనుకున్న అమౌంట్ వస్తుంది, కాబట్టి నా ఫ్యూచర్ అనేది చాలా బ్రైట్గా ఉంటుందని పర్సన్ అయితే ఎక్స్పెక్ట్ చేసి వారి లైఫ్లోకి వెళ్ళడం అనేది జరిగింది. కానీ వారు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా లైఫ్ ఉండకపోగా టోటల్గా చేంజ్ కావడం అయితే జరిగింది. ఇదంతా పర్సన్కి చాలా ఇబ్బందిగా, ఏంటి నా లైఫ్ ఇలా అయిపోయింది అనే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ గురించి కూడా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ఎందుకంటే వారు కోరుకున్న లైఫ్ అనేది లేదు, తన మాటలు ఎవ్వరు నమ్మడం లేదు, తను మాటలతోటి కోటలు కట్టే పర్సను, మాటకు వాల్యూ లేదు, వర్క్ చేసిన డబ్బు అనేది నిలవడం లేదు, వారికి ఎవ్వరు డబ్బు ఇచ్చినా కానీ మళ్ళీ మా డబ్బు మాకు రిటర్న్ ఇవ్వని అడుగుతూ ఉన్నారు.
అంటే ఇప్పుడు ఎలా ఉందంటే తన పరిస్థితి అవ్వ పోయింది బువ్వ పోయింది అనేలాగా ఉందన్నమాట. అలాంటి సిచ్యువేషన్ అనేది ఎదుర్కోవడం వల్ల పర్సన్కి అయితే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇది లెటర్ వైజ్గా ఎవరికెవరికి ఎక్కువగా రెజొనేట్ అవుతుందో చూద్దామండి. టవర్ కార్డ్ వచ్చింది కాబట్టి కంపల్సరీ అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ముగియబోతూ ఉందండి. ఇలా వెయిటింగ్ మోడ్లో పర్సన్ అయితే ఉన్నారు. మీరు కూడా మీ పర్సన్ కోసం వెయిటింగ్ చేస్తున్నారు. మీరు మీ పర్సన్ గురించి ఎవరైనా అడిగినప్పుడు మీరైతే కోప్పడడం, అంటే మీరు ఎలా బిహేవ్ చేస్తారంటే మీ పర్సన్ అంటే మీకు ఇష్టం లేదు అనేలాగైతే ప్రవర్తిస్తారండి. కానీ మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం అండి. మీకు తను హార్ట్ బ్రేక్ చేసినా కూడా మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. ఎందుకు అనంటే మీరు మీ పర్సన్ని తప్ప మీరు ఇంకా ఎవరిని కూడా ప్రేమించలేదు కాబట్టి. మీరు అంటే మీకు ఒక బంధం పరంగా కట్టుబడి ఉన్నారు కాబట్టి. కానీ ఇప్పుడు మీ పర్సన్ కూడా ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే మీరు తనని పట్టించుకుంటలేరు, మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, తనని వదిలేశారు, మీ లైఫ్లోకి ఇంకెవరైనా థర్డ్ పర్సన్స్ వస్తూ ఉన్నారా ఏంటి అని కూడా తను ఆలోచిస్తూ ఉన్నారు. తనకి కూడా కొంచెం అంటే మీరు హ్యాపీగా ఉంటే మీ పర్సన్ అయితే తట్టుకోలేరండి. మీరు తన గురించే ఆలోచించాలి, తన గురించే వెయిటింగ్ చేయాలి అనేది మీ పర్సన్ యొక్క థింకింగు. తను ఎంతమందితోటి వెళ్ళినా పర్వాలేదు, డబ్బు కోసం ఎన్ని వేషాలు వేసినా పర్వాలేదండి. కానీ మీరైతే జెన్యున్గా తన కోసమే వెయిట్ చేసుకుంటూ ఒక అది వరూధిని ప్రవరాఖ్యుడు ఉంటారు కదా, మీరు అలాగా ఆ ప్రవరాఖ్యుడి చుట్టూ మీరు వరూధిని లాగా వేచి ఉండాలన్నమాట. అలా వేచి ఉంటే మీ పర్సన్కి ఎంతో ఎగ్జైట్మెంట్, హ్యాపీగా ఫీల్ అవుతారండి. అంటే మీరు నా కోసం నా పర్సన్ వెయిట్ చేస్తుందన్న ఆ ఈగో వాళ్ళని చాలా సాటిస్ఫాక్షన్ అనేది చేస్తుంది. కానీ ఇప్పుడు మీరు అంటే ఓకే వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. కాకపోతే తనను మీ పర్సన్ ఎలాగ మిమ్మల్ని స్ట్రక్డ్ పొజిషన్లో ఉంచేసి ఇదంతా చేస్తూ ఉన్నారో మీరు చూస్తూ ఉన్నారు. మీరు ఇప్పుడు మీ పర్సన్ ఏం చేశారంటే మీకున్న ఆ పొజిషన్ మొత్తం టోటల్గా లాకేసి నేను లాక్ తీసినప్పుడే మీరు బయటికి వెళ్ళాలి అని మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. ఓకే, నువ్వు ఎంతవరకు చేస్తావో చెయ్యి, నేను కూడా చూస్తాను అని అంటూ ఉన్నారు. అంటే ఇప్పుడు మీరు ఎలా అనుకుంటూ ఉన్నారంటే ఒక మొక్క పెట్టామనుకోండి, ఆ మొక్క అంతే ఉండదు కదా, డే బై డే ఇంక్రీజ్ అవుతుంది. మీరు కూడా అలానే అనుకుంటూ ఉన్నారు. ఓకే, నన్ను వదిలేసావు, ఓకే ఇప్పుడు నా జీవితం ఆగిపోవద్దు కదా, డే బై డే నాలో కూడా ఇంప్రూవ్మెంట్ అనేది ఉండాలి, ఓకే నేను ఇంప్రూవ్ అవుతాను, అది కాలమే నిర్ణయిస్తుంది, ఏం జరిగితే అది జరుగుతుంది, రాసి పెట్టి ఉంటే మళ్ళీ కలుస్తాం, లేదంటే లేదు అనేలాగా మీరైతే తీసుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటూ ఉన్నారు, పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. కాకపోతే మీ పర్సన్ మిమ్మల్ని తన లైఫ్లో ఉన్నప్పుడు టేక్ it గ్రాంటెడ్గా ఎలా తీసుకునేవారో ఇప్పుడు మీరు కూడా ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా ఆ సిచ్యువేషన్ని మీరు మీ పర్సన్ తోటి చాలా పడి పడి ఉన్నారు కాబట్టి ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా చాలా టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని మీ లైఫ్ అయితే ముందుకు వెళ్ళిపోతూ ఉంది. మీరు కనుక మీ పర్సన్కి ఇప్పుడు అలా కూడా ఉందండి. అంటే ఇప్పుడు ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే మేబీ మీరు 20 నుంచి 35 ప్లస్ ఉన్నారనుకోండి. ఇప్పుడు చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా పడుతూ ఉన్నాయి కదా. ఒకవేళ మీరు ఏదైనా అంటే మీరు ఎడ్యుకేటెడ్ పర్సన్ అయ్యిందనుకోండి, ఏదైనా చదువుకొని ఏదైనా జాబ్ కనుక వచ్చేసింది అనుకోండి, మీరు తనని లీవ్ చేస్తారేమో అన్న థాట్ కూడా మీ పర్సన్కి అయితే ఉందండి. ఇలాంటి ఆలోచనలు కూడా మీ పర్సన్కి అయితే ఉన్నవి. ఎందుకంటే మీరు అన్నీ సఫిషియెంట్గా ఉన్నాయనుకోండి, అప్పుడు మీకు మీ పర్సన్ అవసరం లేదు కదా. అలాంటి ఆలోచనలు కూడా మీ పర్సన్ మైండ్లో రావడం అయితే జరుగుతూ ఉంది. ఇలాంటి ఆలోచనలు కూడా మీ పర్సన్కి అయితే వస్తూ ఉన్నాయి. తనని మీరు ఎక్కడ ఏదైనా లీవ్ చేస్తారా, తన నుండి మీరు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతారా, తన కోసమే మీరు వెయిట్ చేయాలి కదా, తను ఎంత టార్చర్ పెట్టినా తను ఏం చేసినా మీరు భరించాలి కదా అనే ఆలోచనలు కూడా మీ పర్సన్కి అయితే ఉన్నాయండి. ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించి కూడా, మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతారో అని. మీరు కనుక ఏదైనా ఎగ్జామ్కి ప్రిపేర్ అయినట్లయినట్టే మీ పర్సన్ ఇలా కూడా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. ఇంకా ఇది లెటర్ వైజ్గా చూద్దామండి, ఎక్కువగా ఏ లెటర్స్ వారికి వస్తాయో. వీటిని ఇలా షేక్ చేస్తూ ఉన్నానండి. O N B G D U H M Q E Z P L. ఇది నేనంటే పడిందండి ఆర్ లెటరు. ఈ లెటర్ వాళ్ళకి ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. ఈ రీడింగ్ ఒక 30 to 40% మీది ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ టైంపాస్ రీడింగ్ లాగా తీసుకోండి. అంటే ఇది జనరల్ రీడింగ్ అండి. ఇది మీకు 100% అయితే కనెక్ట్ అయితే కాదండి. మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటేనే మీకు కరెక్ట్గా రావడం అనేది జరుగుతుందండి. మీరు ఇంతటితోటి ఈ రీడింగ్ అయితే క్లోజ్ చేస్తూ ఉన్నానండి. ఇది ఒక general collective reading. 30 to 40% ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you all of you. Bye, see you అండి.